నమస్కారం, శివ భక్తులందరికీ స్వాగతం. శివ పురాణం పవిత్రమైన యాత్రలో ఈరోజు మన రెండవ అడుగు. నిన్నటి మొదటి రోజు మనం శివ పురాణం యొక్క గొప్పదనం, దాని ప్రాముఖ్యత గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం అంతకంటే ముఖ్యమైన లోతైన సత్యాన్ని తెలుసుకోబోతున్నాం. అసలు శివుడు అంటే ఎవరు, ఆయన ఈ ప్రపంచానికి ఎలా మూల కారణం అయ్యారు అనే విషయాన్ని శివపురాణంలో చెప్పిన విధంగా సరళంగా తెలుసుకుందాం. ఈ జ్ఞానం మీ మనసుకు అపారమైన శాంతినిస్తుంది. సిద్ధంగా ఉండండి. శివ పురాణం ప్రకారం ఈ సృష్టికి ముందు ఏమీ లేదు. ఏ రూపం లేని, ఏ పేరు లేని, చీకటిగా నిశ్శబ్దంగా ఉన్న ఒక శక్తి మాత్రమే ఉంది. ఆ శక్తే పరమశివుడు. పరమశివుడు అంటే ఆయనకు మొదలు లేదు, తుది లేదు. ఆయన ఎప్పుడూ ఉంటారు, ఎప్పుడూ ఉంటారు. ఈ సృష్టిలోని ప్రతి అణువులో, ప్రతి కదలికలో ఆయనే ఉన్నారు. శివుడిని మహేశ్వరుడు అని కూడా పిలుస్తారు. ఆయన మూడు ముఖ్యమైన పనులను నిర్వహిస్తారు. అవే సృష్టి, స్థితి, లయ. సృష్టి అంటే కొత్త ప్రపంచాన్ని, జీవులను తయారు చేయడం. ఈ పనిని బ్రహ్మ ద్వారా చేయిస్తారు. స్థితి అంటే సృష్టించిన ప్రపంచాన్ని కాపాడటం. ఈ పనిని విష్ణువు ద్వారా చేయిస్తారు. లయ అంటే పాతదంతా పోయి కొత్తది రావడానికి నాశనం చేయడం. ఈ పనిని రుద్రుడి రూపంలో చేయిస్తారు. శివుడు కేవలం ఒక దేవుడు కారు. ఆయన ఈ విశ్వం యొక్క శక్తి కేంద్రం. ఆయన కనుసైగతోనే త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, రుద్రులు తమ పనులు చేస్తారు. అందుకే శివపురాణం ఆయన్నే పరమాత్మ అని మొదటి నుండి చెబుతుంది. శివుడు అంటే కేవలం కూర్చొని ఉండేవారు కాదు. ఆయన శక్తి లేకుండా ఏదీ జరగదు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి మనం శివశక్తి తత్వం తెలుసుకోవాలి. శివుడు అంటే నిశ్చలంగా, కదలిక లేకుండా, రూపం లేకుండా ఉన్న పరబ్రహ్మం. ఆయన జ్ఞానం, చైతన్యం. శక్తి అంటే కదలిక, క్రియారూపం. ఆమెయే సృష్టిని నడిపించే చలనం. ఒక ఉదాహరణకు మనం విద్యుత్ గురించి ఆలోచిద్దాం. పవర్ స్టేషన్లో ఉన్న కరెంట్ శివుడు అనుకుంటే కదలకుండా ఉంటారు. కానీ ఆ కరెంట్ ఒక బల్బులోకి అంటే శక్తి వచ్చినప్పుడు వెలుగు సృష్టినిస్తుంది. కరెంట్ లేకుండా బల్బు వెలగదు, బల్బు లేకుండా కరెంటు ఉందని తెలియదు. అలాగే శివుడు అంటే స్థిరం మరియు శక్తి అంటే క్రియ ఎప్పుడూ విడదీయరానివి. ఈ రెండు కలిస్తేనే అర్ధనారీశ్వరుడు రూపం. సృష్టి కార్యకలాపాలు జరగాలంటే ఈ ఇద్దరి ఐక్యత అవసరం. అందుకే శివుడిని పూజించినా శక్తిని పూజించినా అది ఒకే సత్యాన్ని పూజించినట్లే.
మిత్రులారా, ఈరోజు శివుడు ఎంత గొప్పవారో, ఆయన శక్తి లేకుండా ఏమీ జరగదని తెలుసుకున్నాం. శివుడిని కేవలం ఒక దేవతగా కాకుండా సమస్త విశ్వంగా చూడటం అలవాటు చేసుకుందాం. మరి రేపటి మూడవ ఎపిసోడ్లో మనం ఓంకార రహస్యం గురించి తెలుసుకోబోతున్నాం. శివుడికి ఓం అనే శబ్దానికి ఉన్న సంబంధం ఏమిటి? ఈ పవిత్ర శబ్దాన్ని జపించడం వల్ల మన జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసుకుందాం. ఆసక్తిగా ఉందా? అయితే రేపటి వీడియోను మిస్ అవ్వకండి. ఈ జ్ఞానాన్ని ఇతరులకు పంచుకోవడానికి లైక్ చేసి షేర్ చేయండి. శుభం. ఓం నమః శివాయ.